ఇప్పుడే అందిన వార్త, కవితకు తీవ్ర అస్వస్థత, పరిస్థితి విషమం, ఆసుపత్రికి తరలింపు, ఆందోళనలో కేసీఆర్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె బీఆర్ఎస్ ఎం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్న కవితకు ఆరోగ్యం బాగోకపోవడంతో వెంటనే ఆమెను దీన్ దయాళ్ ఆసుపత్రికి తరలించారు. కవిత సుమారు నాలుగు నెలల నుంచి తిహార్ జైల్లోనే ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అయితే కనుక నిందితురాలుగా తిహార్ జైల్లో నాలుగు నెలల నుంచి ఉన్నారు. ప్రస్తుతం కవితకు తీవ్ర అస్వస్థత అయితే కలిగిందంటున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అస్వస్థతకు గురయ్యారు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో నిందితురాలుగా ఉన్న కవిత వంద రోజులకు పైగా తిహార్ జైల్లో ఖైదీగా ఉన్నారు. అయితే మంగళవారం ఆమె స్వల్ప అస్వస్థతకు గురవడంతో ఆమెను దీన్ దయాళ్ ఆసుపత్రికి తరలించారు జైలు అధికారులు. B R S party M L C Kalvakuntla Kavitha Delhi liquor స్కామ్లో అరెస్ట్ అయిన తర్వాత ఇప్పటికే పలుమార్లు బెయిల్ మంజూరు చేయాలని కోర్టులను అయితే ఆశ్రయించారు. అయితే బెయిల్ రాకపోవడంతో డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేయాలని ఆమె తరపు లాయర్లు ప్రయత్నించారు. దానిపై కూడా కవితకు బెయిల్ మంజూరు చేయలేదు కోర్టు. ప్రస్తుతం ఆమె అస్వస్థతకు గురవడంతో వైద్యులు ప్రస్తుతం చికిత్స అందజేస్తున్నారు. కవిత ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది అయితే తెలియాల్సి ఉందంటున్నారు. కాగా ఈ కేసులో బెయిల్ కోసం కవిత విశ్వ ప్రయత్నాలు చేసినా ఆమెకు నిరాశ ఎదురవుతోంది. ఈ క్రమంలో కవిత అస్వస్థతకు తీవ్ర గురవడం గమనార్హం. కవిత అస్వస్థతకు గురయ్యారని తెలుసుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు, ఆమె అభిమానులు కూడా ఆందోళన అయితే చెందుతున్నారు.